సాగునీటి రంగంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన కృషి, తెలంగాణ విభజన తర్వాత జరిగిన కృషి గురించి ఆంధ్రజ్యోతి పత్రిక మంచి కథనాన్ని ప్రచురించింది. అంటే తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము కొత్తగా శ్వేతపత్రం విడుదల చేయనున్నందున శ్వేతపత్రంలోని కొన్ని వివరాలను ఆంధ్రజ్యోతి ప్రతినిధులు సంపాదించి పత్రికలో ప్రచురించారు. అందుకు వారిని అభినందించాలి, ఖచ్చితంగా అభినందించాలి. వారు ఏంటంటే వారు కొన్ని మంచి పనులు చేస్తుంటారు. చాలాసార్లు వాళ్ళ పత్రికాధిపతి మాత్రము వక్రీకరించిన వార్తలను పరిశీలిస్తూ సూత్రీకరణలు, వక్ర సూత్రీకరణలు చేస్తుంటారు. దాన్ని అలా ఉంచేసి ఈ వార్త గురించి మనం చూద్దాం. ఉమ్మడి ఏపీలో 1956 నుంచి 2014 వరకు అప్పటి ప్రభుత్వాలు తెలంగాణ ప్రాంతంలో సాగునీటి కల్పన కోసం 54,021 కోట్లను వెచ్చించి 57.87 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాయి. కాగా తెలంగాణ ఏర్పాటు అనంతరము బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 నుంచి 2023 వరకు ఏకంగా 1,82,607 కోట్లు ఖర్చు చేసి 17.24 లక్షల ఎకరాలను మాత్రమే కొత్తగా సాగులోకి తీసుకువచ్చింది. అంటే ఖర్చు 3 రెట్ల కన్నా ఎక్కువ, ఫలితం మాత్రం మూడో వంతు కన్నా తక్కువ. అంతేకాదు, కీలకమైన కాళేశ్వరం ఎత్తిపోతల కింద 93,872 కోట్లు ఖర్చు చేసి 98,000 ఎకరాల కొత్త ఆయకట్టుకే నీరిచ్చారని, అది కూడా ఇదివరకే ఉన్న చెరువుల కింద నీళ్లిచ్చిన ఆయకట్టేనని తెలుస్తోంది అని పత్రిక ప్రచురించింది. మరో కీలక పథకం పాలమూరు రంగారెడ్డి జిల్లా కింద 37,514 కోట్లు ఖర్చు చేశారు. సీతారామ ఎత్తిపోతల సీతమ్మ సాగర్ ప్రాజెక్టు కింద 8,634 కోట్లు ఖర్చు పెట్టగా కొత్తగా ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేదు. అంటే ఇంకా కంటిన్యూషన్ ప్రాసెస్ ఉంది కాబట్టి నీళ్లు ఇవ్వలేదని విమర్శ చేయడం కొంచెం తొందరపాటే అవుతుంది. తద్వారా గత 10 ఏళ్లలో ప్రాజెక్టుల నిర్మాణానికి భూములకు నీళ్లు ఇవ్వటానికి కాకుండా సంపాదన కోసమే చేపట్టారని రాష్ట్ర ప్రభుత్వం, కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. నీటిపారుదల శాఖపై వాస్తవాలను రాష్ట్ర ప్రజలకు తెలియజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రాన్ని రూపొందిస్తోందని పత్రిక రాసింది. దీంట్లో పొందుపరిచిన వివరాలను ఆంధ్రజ్యోతి సేకరించింది. ఆ వివరాలు ఇవి: 28,390 కోట్ల బిల్లులు, 14,913 కోట్ల బకాయిలు ఉన్నాయని పత్రిక రాసింది. అలాగే టాబ్యులర్ ఫామ్ లో ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చింది. అందుకు వారిని అభినందించాలి. అంటే ప్రజలకు ఇరిగేషన్ ఇల్లిటరసీ చాలా ఎక్కువగా ఉన్నది. దాన్ని తగ్గించడానికి ఎటువంటి ప్రయత్నం ఎవరు చేసినా దాన్ని